మీరు వేసిన డ్రాయింగ్ బుక్ ఇది చూపించవలసిందిగా కోరుతున్నాం.
అవునండి. ఇది మధుబని బి బీహార్ ఫోక్ ఆర్టు గణేష. ఇది పెన్సిల్ స్కెచ్ ఆంజనేయ.
అబ్బాబ్బాబ్బా,
ఇది మధుబని సరస్వతి. ఇది జామినీ రాయ్. ఇది కలర్ పెన్సిల్ స్కెచ్.
ఆహా,
ఇది our two ex presidents Doctor Saras Radhakrishnan and Zakir Hussain ji.
ఎంత బాగా వేశారు అసలు, దించేశారు.
Nineteen sixty four sixty seven.
అబ్బాబ్బాబ్బా,
ఇది పటచిత్ర అని ఒకే కలర్లో అది చేయాలి. అది వాటర్ కలర్. ఇది కలంకారీ.
ఇదంతా సింగింగ్ కెరియర్తో పాటేనా అంతకు ముందుకు ముందా?
ఎప్పటికప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు.
అబ్బాబ్బాబ్బా, పెన్సిల్ స్కెచింగ్ అది బా, అసలు బ్లాక్ అండ్ వైట్ ఫోటోగ్రాఫ్లా ఉంది, అంత బాగుంది.
పెన్సిల్ స్కెచ్. ఇది మలేషియాలో టూర్ చేసినప్పుడు ఇవన్నీ చేశాను.
పెయింటింగ్ ప్రొఫెషనల్గా నేర్చుకున్నారా మీరు? అంటే ఎప్పుడు ఆటోమేటిక్గా?
అన్నీ చిన్నప్పటి నుంచి ఆటోమేటిక్గా మ్యూజిక్, పెయింటింగ్, డ్రాయింగ్ అన్నీ, కచ్ ఎంబ్రాయిడరీ.
చాలా అద్భుతంగా ఉన్నాయి బా. ఫ్లోరల్, ఓ బ్యూటిఫుల్.
ఇది వసంత్ దేశాయ్ గారు మాకు ఫస్ట్ సాంగ్ ఇచ్చారే.
అవును, వారికి చూపించారా అది? వసంత్ దేశాయ్ గారికి చూపించలేదు.
వారు సెవెంటీ ఫైవ్లో వెళ్ళిపోయారండి.
ఓ, ఇటు తర్వాత వేసిందేమో అయితే.
ఇది కేరళ మ్యూరల్ పెయింటింగ్.
సో బ్యూటిఫుల్ అమ్మా.
ఒక లైఫ్ చాలదండి, ఎన్నో చేయాలి, ఏమో టైం పోతుంది.
ఇంకా ఏమైనా లక్ష్యాలు పెట్టుకున్నారా వాణి గారు మీరు? ఎనీ అదర్ గోల్స్ మీకు, లక్ష్యాలు?
ఆరోగ్యం బాగా ఉండాలి.
మ్మ్.
I should not go to any hospital.
మ్మ్.
తర్వాత ఈ విధంగానే I have been nice to people, I should continue same attitude. అందరి దగ్గర మంచి పేరు వచ్చింది ఫీల్డ్లో, అది మెయింటైన్ చేస్తాను.
మ్మ్. మ్మ్. మ్మ్.
మంచి పేరు ఉంది.
Vani Jairam గారి స్వరవారసులు, మీలాగా పాడే స్వరవారసులు ఉన్నారా? చాలామంది బాగా పాడుతున్నారు కానీ అంటే జనరల్గా
పిల్లలు చాలా బాగా పాడతారండి.
మ్మ్.
మీరు ఈ ప్రోగ్రాం హిందీలో ఇండియన్ ఐడల్ చూడండి, ఎన్ని ఎంత బాగా పాడతారు పిల్లలందరూ.
మ్మ్.
ఆ విధంగా తెలుగులో కూడా అన్ని కాంపిటీషన్స్లో బాగా పిల్లలు ఆనతి నీరే ఎంత బాగా పాడతారు.
మ్మ్. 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 అవును, చాలా ఇప్పుడు అది స్టాండర్డ్ కాంపిటీషన్ సాంగ్ అయిపోయింది. అది పాడితే ఓహో వీళ్ళకి సంగీతం వచ్చు అని ఒక మ్మ్, చాలా కష్టం.
డిఫికల్ట్ కదా, అందుకే.
ఆ ఫస్ట్ ఆలాపే చాలు, అమృతవర్షిని మొత్తం కాచి వడబోసి ఇలా డికాక్షన్ లాగా తీసి.
<laughs>
మ్మ్. సో మీరు కష్టంగా పాడిన పాట ఏది లేదన్నారు, అది ఈ రెండు మినహా. మీరు ఇష్టంగా పాడిన పాట, పాడే పాడుకునే పాట మన తెలుగు సినిమా పాటల్లో?
ఏ ఎక్కువ ఉంది. తెలి మంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపునీయనా ప్రభూ, నీ దోవ పొడవునా కువ కువల స్వాగతము, నీ కాలి అలికిడికి మెలకువల వందనము, తెలి మంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ.
ఎంత సా అద్భుతమైన సాహిత్యం, ఎంత అలా స్వచ్ఛంగా అలా తెలిమంచులాగే అనిపిస్తుంది.
నాకు చాలా ఇష్టం ఈ పాట.
మా సీతారామ శాస్త్రి గారితో మీరు ఇంటరాక్ట్ అయ్యారా ఎప్పుడైనా? అంటే పాట రికార్డింగ్లప్పుడు
వారు కూడా రికార్డింగ్ వచ్చారు, అన్ని రికార్డింగ్స్లో వచ్చారు
మ్మ్. ఏమనేవారు, ఎలా వారితో మీ అనుబంధం గురించి నాలుగు ముక్కలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ. ఆల్ ఆల్ వెరీ నైస్ అండి. మన నారాయణ రెడ్డి గారు, ఆత్రేయ గారు, సీతారాం శాస్త్రి గారు, ఆరుద్ర గారు, అందరూ.
ఎనీ స్పెసిఫిక్ ఇన్సిడెంట్ సీతారామ శాస్త్రి గారితో మీకు గుర్తున్నది? Because వారు కూడా అకాలంగా వెళ్ళిపోవడం అన్నది it has caused a lot of pain.
సడన్గా వెళ్ళిపోయారండి.
వారికి ఒక నివాళిలాగా వారి గురించి మేము అందరి అనుభవాలని, జర్నీస్ని మేము సేకరిస్తున్నాం.
సచ్ సచ్ టాలెంటెడ్ రైటర్ అండి వారు, సడన్గా వెళ్ళిపోయారు.
మ్మ్, మ్మ్.
అంత ఏజ్ కూడా లేదు కదా.
అవును అవును అవును. మ్మ్. కానీ మంచి మంచి వారి కాలంలో కళ నుంచి వచ్చిన చాలా మంచి పాటలు మీరు పాడారు. అవన్నీ కూడా అనతి నియర అయిందేగా. మ్మ్.
ఉమ్, ఉమ్.
స్వాతికిరణంలో ఎక్కువ రాశారు వారు.
ఉమ్, ఉమ్. ఆ పాట ఎంత ఇష్టంగా పాడించుకుంటారంటే ఎప్పుడైనా ఆ, అంటే పాడేవాళ్ళు ఎవరైనా వస్తే శివుడు అంటే ఆయనకి చాలా ఇష్టం.
ఆహా, వేటూరి గారు ఎన్నో పాటలు రాశారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ దినచర్య ఎలా ఉంటుంది vani jairam గారు? మీరు ఎంత busy, how is your day routine? ఇప్పుడు దినచర్య ఎలా ఉంటుంది?
రొటీన్ ఇంట్లో మాకు హెల్ప్ ఏం లేదు, ఒక పార్ట్ టైం మేడ్ మాత్రం వస్తారు, జస్ట్ వన్ అవర్లో చేసి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
తర్వాత కుకింగ్ అని నేనే చేస్తాను, కుకింగ్ నేనే నేను చేస్తాను, డస్టింగ్ అన్నీ నేను చేస్తాను ఇంట్లో, కుకింగ్ నేనే చేస్తాను.
ఉమ్. కుకింగ్ మీరే చేస్తారా? బాగా చేస్తారు అయితే వంట చాలా అన్ని.
ఇప్పుడు before Covid times I used to go to vegetable shop also every day buy and come. ఇక్కడ ఇప్పుడు కోవిడ్ టైంలో అంత వెళ్ళలేదు.
ఉమ్.
మేడ్ దగ్గర చెప్పేస్తే వారు తెస్తారు వెజిటబుల్స్, ప్రొవిజన్ ఫోన్ ఫోన్ చేస్తే ఆర్డర్ పంపిస్తారు. అన్నీ చేస్తాను ఇంట్లో, అన్ని పని చేస్తాను నేను.
ఉమ్.